Hi hello, welcome to Jyothi Gurram channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అందరూ ఎప్పుడు బాగుండాలి. ఈరోజు నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా నేను వినుకొండలో శ్రీ శ్రీనివాస కళ్యాణ మహోత్సవాన్ని నా ఛానల్ ద్వారా చూపించాలి అనుకుంటున్నానండి. వెంకటేశ్వర స్వామికి ప్రతినిత్యం కళ్యాణం జరుగుతుంది. శ్రీదేవి భూదేవి రమణుడైన ఆ శ్రీనివాసునికి నిత్యము కళ్యాణ మహోత్సవం జరిపిస్తూ నిత్య కళ్యాణం పచ్చతోరణం అంటూ తిరుమలలో ఆ స్వామిని సేవించగలుగుతాం. ఆ భక్తులందరికీ ఈరోజు వినుకొండలో శ్రీనివాస కళ్యాణ మహోత్సవాన్ని కన్నులారా వీక్షించడానికి అవకాశం కల్పిస్తున్న తాడువాయి రవి విజయ దంపతులు వారి చేత నూతనంగా నిర్మించినటువంటి వారి గృహ నిర్మాణానికి గుర్తుగా ఈ శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాసుని కళ్యాణాన్ని చూసే అద్భుత అవకాశాన్ని అందరికీ అందించారు. కాబట్టి నా సబ్స్క్రైబర్స్ అందరికీ ఈరోజు ఈ కళ్యాణ మహోత్సవాన్ని నేను చూపించాలి అనుకుంటున్నాను. కన్నులారా ఈ కళ్యాణ మహోత్సవాన్ని చూసి తరిద్దాము, ఓకేనా? అన్ని అవతారముల యొక్క తేజస్సు సాక్షాత్తు వెంకటేశ్వరునిలోనే ఉంటుంది. అందుకే అన్నమాచార్యుల వారు స్వామివారి చేతిని ఒక్కదాన్ని అడ్డుపెట్టి అవతారాలన్నింటినీ చెప్పారు. ఇందరికీ అభయంబు లిచ్చు చేయి, కందువకు మంచి బంగారు చేయి. అటువంటి వెంకటేశ్వరుని కళ్యాణ మహోత్సవాన్ని కన్నులారా వీక్షించే అదృష్టాన్ని ఆ స్వామి ఈరోజు మనందరికీ అందించారు.
రమణ గోవిందా, వెంకటరమణ గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః
ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ధ్రువేణ హవిషా.
తస్మై దేవాయ బ్రువన్నయక్ష బ్రహ్మణస్పతే.
ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
లగ్నాష్టకాన్ని చెప్పారు స్వామివారు
చౌల గోల మలయాళ సింహళ ద్రవిడ ద్రావిడ కర్ణాట రాడ కరాట పాణాట పాండ్య పులింద్ర ఆంధ్ర హూణ విశాన భోజ కుక్కురు గురుగా అందార విదర్భ విదేహ బాక్లిక బర్బర కేకయ కోసల కుంతల కిరాత శూర సేవన టింకణ కొంకణ మత్స్య
బర్బర కేకయ కోసల కుంతల కిరాత శూర సేవన టింకణ కొంకణ మత్స్య మధ్య బాష్ప కూర్చరవడజాలాంధ్రదాల్వచ్ఛేదుదంత ప్రపతి వివిధ దేశ భాషా భూమి పాలే పాలిదే.
గంగా గౌతమి యమునా కృష్ణవేణి బాహుదా.
అని ఒక్క పువ్వు ఇచ్చినా స్వామి దాన్ని స్వీకరిస్తాడు. కాబట్టి అటువంటి భక్తి మనలో ఉండాలి అని ఉదాహరణకే మనము ఈ యొక్క చిన్న వృత్తాంతాన్ని చెప్పుకున్నాం. ఇక్కడ మంగళసూత్ర ఆరాధన అయిపోయింది. హారతిస్తారు, హారతి అందరికీ కూడా చూపిస్తారు. అందరూ చూసి నమస్కారం చేసుకోండి. లక్ష్మీరమణ గోవిందా,
లక్ష్మీం క్షీరసముద్రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం వాందే భూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవ బ్రహ్మేంద్ర గంగాధరాం స్వాంతనిరోధకుటుంబినీం సరోజాం వందే ముకుందప్రియాం నాట్యం ధారయామి నమస్కరోమి.
అందరూ మంగళసూత్రాన్ని సమర్పణ చేస్తున్నారు. అందరూ చూసి నమస్కారం చేసుకోండి. లక్ష్మీరమణ గోవింద.
కలియుగ వెంకటేశ్వరుని కళ్యాణం కయ్యం సుఖం అనయతే ప్రాపయతేతి కళ్యాణం. ఏ మంగళప్రదమైన కార్యములు భక్తి శ్రద్ధలతో చూస్తున్నంత మాత్రము వల్ల దురినిమిత్తములు ఆగిపోయి కష్టములు తీరిపోవటానికి తగినంత రీతిలో భగవంతుని కరుణా కటాక్ష వీక్షణములు ప్రసరిస్తుందో ఆ కార్యక్రమమును కళ్యాణం అని పేరు. శ్రీదేవి భూదేవి రమణుడైన ఆ వైకుంఠవాసుని కళ్యాణం చూస్తే మన జన్మ ధన్యం. ఇంతకన్నా ఉత్తమమైన మార్గం ఏముంటుంది చెప్పండి? ఈ కళ్యాణ మహోత్సవానికి విచ్చేసిన అతిథులందరి చేత కూడా స్వామివారికి తలంబ్రాలను పోయించడం జరిగింది. అంత గొప్ప అవకాశాన్ని అందరికీ అందించారు రవి విజయ దంపతులు. చాలా సంతోషంగా ఉంది.
మొల్లలు దురుముల ముడిచిన బరువున మొల్లపు సరసపు మురిపెమున జల్లన బొప్పొడి జాగరపతిపై చల్లేరతివలు జాజర జగడపు జనవుల జాజర సగివల మంచపు జాజర. తన్మయత్వంతో ఇలా ఆడుతూ పాడుతూ స్వామి ఎదుట నృత్యం చేస్తూ అందరి జంటలు కూడా ఈ విధంగానే స్వామికి ఆటను పాటను చూపించి ఎంతో ఆనందంతో ఈ సంబరాలన్నీ కూడా జరుపుకున్నాము. స్వామివారి కళ్యాణాన్ని వీక్షించిన జంటలందరూ కూడా ఆ దంటలు పట్టుకొని తన్మయత్వంతో ఆడి పాడి నృత్యం చేయటం వల్ల సాక్షాత్తు ఆ స్వామి ఎంతో మురిసిపోతాడట. అందుకే ఈ విధంగా మన చేత కూడా నృత్యం చేయిస్తారు. ఎలా ఉంది నృత్యం? బాగా చేస్తున్నారు కదా.
లక్ష్మీరమణ గోవింద.
వైకుంఠవాసుని కళ్యాణం కమనీయం రమణీయంగా అంగరంగ వైభవోపేతంగా జరిపించిన రవి విజయ దంపతులను మరియు వారి కుటుంబ సభ్యులందరూ కూడా అయ్యగార్లు ఆశీర్వదించి ఆశీర్వచనం అందించడం జరిగింది.
వెంకటైవ దైవతం నః.
వదన్నః ఆరోగ్యమావేధాచోభామ.
శ్రీ శ్రీని
తెలంగాణ నుండి నలుగురు అయ్యగార్లు ఈ కార్యక్రమానికి వచ్చారు. స్వామి అలంకరణకు సరిపడేటటువంటి పూల దండలతో సహా అన్ని అరేంజ్మెంట్స్ అన్ని వాళ్ళే తీసుకొచ్చుకున్నారు. వాళ్ళే చక్కగా అలంకరించడం జరిగింది. మనకి ఎటువంటి అలంకరణ చేయవలసిన అవసరం కూడా లేకుండా మొత్తం నలుగురు అయ్యగారులు చూసుకున్నారు. చాలా అద్భుతంగా కళ్యాణాన్ని కూడా చాలా బాగా చేశారు. ప్రతిదీ అర్థవంతంగా వివరించారు. చాలా మంచి అర్థాన్ని తెలియచేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు సంతోషంగా ఉంది. వచ్చిన అతిథులందరూ వా-, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా పూలమాలలను మెడలో ధరించి వీళ్ళందరూ కూడా నృత్యం చేయడం జరిగింది. ఇంతటి సంతోషకరమైన ఆహ్లాదకరమైన ఈ వివాహ మహోత్సవాన్ని, కళ్యాణ మహోత్సవాన్ని, శ్రీనివాస కళ్యాణ మహోత్సవాన్ని మీ అందరూ కూడా వీక్షించారు కదా. నాకు చాలా సంతోషంగా ఉంది. యాక్చువల్లీ వీళ్ళు మొదట సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నారండి. తెల్లవారుజామున మూడు గంటలకి గృహప్రవేశం అయిపోయాక గణపతి పూజ, వాస్తు హోమాలు ఇలాంటివన్నీ అయిపోయిన తర్వాత సత్యనారాయణ స్వామి వ్రతం, ఫైనల్లీ శ్రీనివాస కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్నాము. మీ అందరికీ కూడా ఈ మహోత్సవాన్ని చూపించినందుకు నాకు చాలా సంతోషం ఉంది. ఫైనల్లీ మీరు సత్యనారాయణ స్వామి ప్రసాదాన్ని స్వీకరించండి, చూడండి. ఆ తర్వాత స్వామివారి లడ్డు ప్రసాదాన్ని కూడా స్వీకరించండి. Thank you. ఇక ఫైనల్గా వాళ్ళ చిన్న పాప అంశుకి ఓణీల పేరంటం జరిపించాలనుకున్నారు. సో ఇది వచ్చేసి విఎల్ఎస్ కన్వెన్షన్లో the grand entry, stage decoration అన్నీ కూడా సూపర్గా రెడీ చేసి పెట్టారు. మరి ఓణీల పేరంటం అంటే అమ్మమ్మ, తాతయ్యలు, మేనమామ చాలా ఇంపార్టెంట్ కదా. మరి వాళ్ళ కుటుంబ సభ్యులు అందరితో పాటు మమ్మల్ని అందరినీ కూడా ఇక్కడ ఈ ఫంక్షన్కి ఇన్వైట్ చేశారు. ఇక మార్నింగ్ అంతా ట్రెడిషనల్ లుక్ అండి. ఇప్పుడు చూసారా రవి గారు, విజయ్ గారు చాలా చాలా గ్రాండ్ లుక్తో ఉమ్, చాలా డ్రెస్సింగ్ సెన్స్ సూపర్బ్ అండి. చాలా చాలా బాగా నీట్గా రెడీ అయ్యారు. యాక్చువల్లీ ఫంక్షన్ అంటేనే ఆ, మనం చాలా ఎక్స్పెక్ట్ చేస్తాం. అంటే గుడ్ లుకింగ్ కనిపించాలి అనుకున్నప్పుడు డ్రెస్ కంపల్సరీ మనం చేంజెస్ చేయాలి కదా, ఏమంటారు? అబ్బాయిలకి ఏముంటుందండి, మహా అయితే ఒక బ్లేజర్ యూస్ చేస్తారు. అదే అమ్మాయిలకైతే బోలెడన్ని పట్టు పట్టు చీరలు, పట్టు లంగాలు, డిఫరెంట్ డిఫరెంట్ క్రాప్ టాప్స్. అసలు ఇంకా మాకు ఎక్కడ ఏవి కూడా డిసప్పాయింటే ఉండదు. వాటితో పాటు అందంగా ముస్తాబ్ అవ్వటానికి మాకు ఇంకా different different hair styles, ornaments awesome. So ఇదే విధంగా వాళ్ళ ఇద్దరు పాపలు అన్షు అండ్ టిప్పు. యాక్చువల్లీ మేము టిప్పు అని పిలుస్తాము. ఇద్దరు మామూలుగానే క్యూట్గా ఉండే అమ్మాయిలు. దట్టు వాళ్ళ ఫంక్షన్ వైబ్ మరి బాగా కనిపించాలి కదా ప్రజెన్స్, అందుకోసం ఇంకా బాగా అందంగా రెడీ అయ్యారు. చాలా చాలా బాగుంది. ఇద్దరు బుట్ట బొమ్మల్లాగా రెడీ అయ్యారనమాట ఇద్దరు పిల్లలు అయితే. చాలా బాగా నచ్చింది. ఆ వాళ్ళతో పాటు మేము కూడా ఏం తగ్గేదే లేదండి. ఫంక్షన్కి వాళ్ళు ఎంత గ్రాండ్ లుక్తో వచ్చారో మేము కూడా అంతే మినీ పట్టు చీరలు కట్టేసి, సింపుల్ వడ్డాణాలు పెట్టేసి, లేడీస్ అందరం కూడా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేయాలని ఇక్కడికి వచ్చాము. ఈ కలర్ఫుల్ శారీస్తో కలర్ఫుల్గా ఫొటోస్ దిగాలని డిసైడ్ అయిపోయాము. ఇంత అందంగా రెడీ అయ్యాక రెండు స్టెప్పులు వేయకుంటే ఏం బాగుంటుంది చెప్పండి. అందుకే లేడీస్ అందరం కూడా డిఫరెంట్ పోజెస్, స్టిల్స్ పెట్టాము. ఫోటోగ్రాఫర్స్ క్యాప్చర్ చేశారు, మాకు స్వీట్ మెమరీస్ని అందించారు. చాలా హ్యాపీగా అయితే మేమందరం చాలా చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఫొటోస్ దిగామన్నమాట. ఇక డాన్స్ అయితే స్టార్ట్ చేసేసాము. ఈ పాట చాలా ఫేమస్ కదా బ్రహ్మోత్సవం మూవీలో, మా అందరికి ఇష్టమైన సాంగ్. అందుకే కలర్ఫుల్ లేడీస్ అందరూ కలర్ఫుల్గా ఈ సాంగ్ పర్ఫార్మెన్స్ ఇవ్వాలని ఇచ్చాము. ఎలా ఉంది, మీకు నచ్చిందా? ఓకే,
ఓ తాగుడే అన్నాడే పిల్ల. కరణం గారింటి కాడ కారు మునగ చెట్టు కాడ కాసుల పేరిస్తాన్నాడమ్మా, ఓ కాసుల పేరిస్తాన్నాడమ్మా. మునసబు గారింటి కాడ ముందర దర్వాజ కాడ అతడే అన్నాడే పిల్ల, ఓ అతడే అన్నాడే పిల్ల. మునసబు గారింటి కాడ ముందర దర్వాజ కాడ ముక్కు పుడకలిస్తాన్నాడమ్మా, ముక్కు పుడకలిస్తాన్నాడమ్మా.
ఎలా చేస్తున్నామండి మా అందరి పర్ఫార్మెన్స్ మీకు నచ్చిందా? అయితే కామెంట్లో తెలియచేయండి. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాం.
ఓయ్ కోడెల కోడెల కొడుకు పెళ్ళమా ఓరమ్మా, పచ్చిపాల మీద మీగడేదమ్మా.
ఇలాంటి ఫంక్షన్స్‌లో కలర్‌ఫుల్‌గా కనిపిస్తూ మాస్ అండ్ మెలోడీ సాంగ్స్‌కి డాన్స్ చేస్తుంటే చాలా హ్యాపీగా ఉంటుందండి. అందుకే అందరం కలిసాం కాబట్టి ఎంజాయ్ చేసాము. ఎక్కడ తగ్గేదే అనేటట్టు మా పర్ఫార్మెన్స్ ఒక రేంజ్‌లో ఇచ్చేసామన్నమాట. యాక్చువల్లీ ఇప్పుడు మీరు చూస్తున్న మా లేడీస్‌లో హౌస్ వైఫ్స్ ఉన్నారు, వర్కింగ్ ఉమెన్ ఉన్నారు. సో అయినా కూడా ఇంట్లో ఉన్నప్పుడు ఎన్నో బిజీ షెడ్యూల్స్ ఉంటాయండి. వర్క్ టెన్ టెన్షన్, స్ట్రెస్ అన్నీ ఉంటాయి. బట్ ఫంక్షన్కి వచ్చినప్పుడు ఒక్కటే, ఎంజాయ్ చేయాలి, హ్యాపీగా ఉండాలి, ఇదే థాట్ అనమాట. సో అందుకోసమే మేము ఎక్కడా కూడా తగ్గేదేలే అన్నట్లు పర్ఫార్మెన్స్ అయితే ఇరగగొట్టేశాము. మేమందరం కట్టుకొని వచ్చిన పట్టు చీరలు కూడా చూడండి అసలు ఎంత గ్రాండ్ లుక్ ఇస్తున్నాయో. అసలు ఆడవాళ్ళకి అందాన్ని తెచ్చేవి చీరలేనండి. ఆరు గజాల చీర అంటారు కదా, నిజంగా చాలా అందం ఇస్తుంది. యాక్చువల్లీ నేనైతే మోస్ట్లీ ఇంపార్టెన్స్ శారీకి ఇస్తానన్నమాట. వెస్టర్న్లో అంత లుక్ అన్ ట్రెడిషనల్ ఏం అనిపించదు. బట్ శారీ అంటే is grand look అండి. అమ్మాయిని అందంగా మరింత అందంగా చూపించేదైతే మాత్రం ఆబ్వియస్లీ శారీ. అందుకోసమే శారీస్ ఇష్టపడతాము. సో మేమందరం కూడా different different colour fabrics, colour కాంబినేషన్స్తో శారీస్ కట్టుకొని అందంగా నీట్గా ప్రెజెన్స్ అయితే మేము ఇచ్చామని అనుకుంటున్నాము. మీకు ఎలా అనిపించిందో కామెంట్లో తెలియచేయండి. ఫంక్షన్ ఇంకా స్టార్ట్ అవ్వలేదండి. ఆ వైబ్ స్టార్ట్ అయ్యేలోగా మాకు వచ్చి రాని డాన్సులతో మేమైతే ఎంజాయ్ చేయాలని డిసైడ్ అయిపోయి ఉన్నాం కాబట్టి వచ్చిన దగ్గర నుంచి డాన్స్ పర్ఫార్మెన్స్ అయితే మేము ఇస్తూనే ఉన్నాము. అలా అని ప్రొఫెషనల్ డాన్సర్స్ అని మాత్రం అనుకోకండి. ఏదో మాకు వచ్చిన డాన్స్ పర్ఫార్మెన్స్ మేమైతే ఇస్తూ చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాము. మేము ఇంత ఎంజాయ్ చేస్తుంటే మీకేమనిపిస్తుందో కామెంట్లో తెలియచేయండి. వావ్! మార్వలెస్ కాలా చష్మా సాంగ్ అయితే చాలా ఫేవరెట్ వన్ అనమాట. సో దానికి కూడా పర్ఫార్మెన్స్ ఇవ్వాలనుకొని అందరం చక్కగా పర్ఫార్మెన్స్ ఇచ్చేసుకున్నాము. ఇక ఎక్కడికి వెళ్ళినా ఏ ప్రోగ్రామ్స్లో అయినా కొన్ని సాంగ్స్ మస్ట్ అనమాట. సో అవే సాంగ్స్ మేము ప్లే చేస్తున్నాము. మోనికా మును మును మోనికా ఫేమస్ ఫేమస్ అయిపోయిందండి సాంగ్. సో ఈ టైప్ సాంగ్ కూడా మేము అందరం పర్ఫార్మెన్స్ పర్ఫెక్ట్గా ఇచ్చామని అనుకున్నాం. మీకు నచ్చిందా? అయితే లైక్ ఇవ్వండి. ఫ్రంట్లో ఒక బుజ్జి తల్లి ఉంది చూసారా, ఎంత క్యూట్గా డాన్స్ వేస్తుందో కదా. ఆ చిట్టి తల్లి డాన్స్ వేస్తుంటే చాలా చాలా బాగా నచ్చింది, ముద్దొస్తుందన్నమాట. క్యూట్ స్టెప్స్ వేస్తుంది, క్యూట్ లుక్స్తో ఉంది. మీకు ఎలా అనిపించింది?
మేమే డాన్సులు పర్ఫార్మెన్స్‌లు ఏదో ఇస్తున్నామంటే, అసలు మమ్మల్ని బీట్ చేయడానికి యూత్ వచ్చేసారండి. ఫ్రంట్ లైన్ మొత్తం యూత్ వచ్చి నించున్నారు. అసలు ఆ అమ్మాయిలు చూసారా, ముగ్గురు బ్యూటిఫుల్ కుందనపు బొమ్మల్లాగా ఉన్నారు. అసలు ఎంత పర్ఫెక్ట్‌గా డాన్స్ ఇస్తున్నారో చూసారా? డాన్స్ అసలు ఇరగ తీసేస్తున్నారు. మా అమ్మాయిలు డాన్స్ చూడటానికి మాకు రెండు కళ్ళు సరిపోవట్లేదనమాట. అంత ముద్దుగా చూడటానికి ముద్దుగా ఉన్నారు. డాన్స్ పర్ఫార్మెన్స్ కూడా ఎగ్జాక్ట్‌లీ చాలా చాలా ప్రాపర్ స్టెప్స్ అన్నీ వేస్తున్నారు. చాలా బాగుంది. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. అందరం కలిసి బాగా ఎంజాయ్ చేస్తున్నాం. డాన్స్ పర్ఫార్మెన్స్ ఇస్తుంటే టైం అస్సలు తెలియడం లేదు. ఎంత సేపటి నుంచి మేమందరం డాన్స్ పర్ఫార్మెన్స్ ఇస్తున్నామో, ఓ my God అనిపించింది. అయినా కూడా ఎక్కడ అలుపు రాలేదు, అలసటే లేదు మాకు. ఎంతసేపైనా ఇలాంటి పర్ఫార్మెన్స్‌లు ఇవ్వగలము అని మేము ప్రూవ్ చేసుకున్నాం అనమాట. ఏమంటారు? కరెక్ట్‌గానే చెప్పేసా కదా నేను? అసలు ఆడాళ్ళందరూ ఫంక్షన్స్‌కొచ్చే ముందు one hour before one hour నిజంగా చాలా ఆలోచిస్తాం. ఏ టైప్ ఆఫ్ శారీ కట్టుకోవాలి? ఆ శారీకి మ్యాచింగ్ జ్యువెలరీ ఏం పెట్టాలి? హెయిర్ స్టైల్ ఎలా డిజైన్ చేసుకోవాలి? కంప్లీట్‌లీ లుక్ ఆసమ్ అనిపించేలాగా రెడీ అవ్వాలని మైండ్‌లో ఒక ప్లాన్ ఉంటుందండి. సో, దానికి తగ్గట్టు టైం తీసుకొని మరీ మేము రెడీ అయ్యొస్తాము. రెడీ అయినప్పుడు ఎంత హ్యాపీగా రెడీ అవుతూ వస్తామో, ఇక్కడికొచ్చాక అంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటామనమాట. అంత బాగా రెడీ అయ్యొచ్చి ఫంక్షన్‌లో ఎంజాయ్ చేయకపోతే ఉపయోగం ఏముంటుంది చెప్పండి? ఇలా ఆడవాళ్ళందరం కలిసినప్పుడు చాలా బాగా ఎంజాయ్ చేస్తాం. మీరు కూడా ఇలాగే ఎంజాయ్ చేస్తారా? అయితే కామెంట్‌లో తెలియచేయండి. నాతో కలిసి డాన్స్ చేసే వాళ్ళలో మా అక్క వాళ్ళున్నారు, వాళ్ళ కోడళ్ళున్నారు అండ్ నా ఫ్రెండ్స్ ఉన్నారు. సో, ఇలా అందరం కలిసి మార్వలస్ పర్ఫార్మెన్స్ ఇచ్చేస్తున్నాం. ఈ సాంగ్ అంటే చాలా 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 ఇష్టపడతారు అమ్మాయిలు. ఎందుకంటే చాలా ఎంజాయ్ చేస్తూ చాలా హ్యాపీగా డాన్స్ చేయొచ్చు. అందుకోసమే ఈ సాంగ్ కూడా మేము ఇంక్లూడ్ చేసుకున్నాము. ఆహ్, మంచి పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చామని అనుకుంటున్నాను. మేమందరం ఇంత బాగా డాన్స్ చేపిస్తుంది ఎవరో తెలుసా? కొరియోగ్రాఫర్ అండి. మా ఎదురు కొరియోగ్రాఫర్ ఉన్నారు. వాళ్ళు డాన్స్ చేస్తున్నారు. వాళ్ళని చూసి మేము క్యాట్ కాపీ చేస్తున్నాం అనమాట. ఫైనల్లీ డాన్స్ పర్ఫార్మెన్స్ బాగా ఇచ్చామని అనుకుంటున్నాను. అక్క చెల్లెళ్ళు కానివ్వండి, అత్త కోడళ్ళు కానివ్వండి, ఫ్రెండ్స్ కానివ్వండి, ఎవ్వరం ఎక్కడ ఏ విషయంలో తగ్గేదే లే. అంత బాగా రెడీ అయ్యొచ్చాము. డాన్స్ పర్ఫార్మెన్స్ కూడా పర్ఫెక్ట్ ఇచ్చాం. డాన్స్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఏదో రెండు ఫొటోస్ దిగేసి ఇక ఫంక్షన్ వైబ్ స్టార్ట్ అవబోతుంది. మీరు కూడా చూసి ఆనందించండి.
ఈ బ్యూటిఫుల్ గర్ల్స్ పర్ఫార్మెన్స్ చూడటానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు కదా, అంత ముద్దుగా అందిస్తున్నారు. అందరు అమ్మాయిలు క్రాప్ టాప్స్, లెహంగాలు, ఓణీల్లో చాలా ముద్దు ముద్దుగా క్యూట్‌గున్నారు. ఆసమ్ పర్ఫార్మెన్స్ ఇస్తున్నట్టు నాకైతే అనిపించేసింది. వావ్! వావ్! అనిపించేంత పర్ఫెక్ట్‌గా మా అమ్మాయిలు అందరూ డాన్స్ పర్ఫార్మెన్స్ ఇస్తున్నారు. Super, awesome, awesome performance really. ఇంత ట్రెండీ సాంగ్స్‌తో ఓన్లీ బ్యూటిఫుల్ గర్ల్స్ ఎంట్రీ అయితే చాలా బాగుంది. ఇక మెయిన్ ఎంట్రీ స్టార్ట్ అయిందండి. Family members Tadivai Ravi, Vijaya and వాళ్ళిద్దరు బంగారు తల్లులు, వీళ్ళందరూ గ్రాండ్ ఎంట్రీ మనకి ఇవ్వబోతున్నారు. చూస్తున్నారు కదా. ఒకప్పుడు ఫంక్షన్స్ అంటే నార్మల్ అండి. బట్ ఇప్పుడు ట్రెండ్ మార్చేసాం, ట్రెండ్ సృష్టించారు. ట్వంటీయత్ సెంచరీలో ఉన్నాం కదా. ఫంక్షన్ అంటే కంపల్సరీగా ఈవెంట్ ఉంటుంది. ఈవెంట్ ఉంటేనే ఎంట్రీస్ ఉంటాయి, ఫాగ్ ఉంటుంది, డాన్స్ పర్ఫార్మెన్స్లు ఉంటాయి. అసలు అంత కోలాహలంగా ఫంక్షన్స్ అంతా కూడా ఒక గుడ్ ఫీల్, గుడ్ వైబ్తో నిండి ఉంటుంది. అలా ఉంటేనే ఈ రోజుల్లో ఫంక్షన్స్ చేయాలి. అలాగే చేస్తున్నారు. ఈ ఈ పర్ఫార్మెన్స్ మీ అందరికీ బాగా నచ్చిందని నేను అనుకుంటున్నాను. తాడువాయి వారి ఇంటి బంగారు తల్లి అన్షు ఎంట్రీ అయితే రెడీగా ఉంది. సూపర్బ్ ఎంట్రీతో బంగారు తల్లి వచ్చేసి ఒక చక్కటి పర్ఫార్మెన్స్ తనే కొరియోగ్రాఫ్ చేసుకుంది. మంచి పర్ఫార్మెన్స్తో మా అందరి మనసు దోచుకుందనమాట. చూడటానికి ముద్దుగా ఉండటమే కాదు, క్యూట్ స్టెప్స్ వేసింది, క్యూట్ పర్ఫార్మెన్స్ ఇచ్చింది. ఇక ఇద్దరు అక్కా చెల్లెళ్ళు కూడా బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇవ్వడానికి మన మధ్యకి వచ్చేస్తున్నారు. ఆలస్యం ఎందుకు, let's see the dance. జనరల్‌గా అక్క చెల్లెళ్ళు అన్నాక ఇంట్లో అలగటాలు, ఒకరి మీద ఒకరు కోపట్టాలు, అరుచుకోవడాలు, తిట్టుకోవడాలు జనరల్‌గా జరుగుతాయి కదండీ. ప్రతి ఇంట్లో సిస్టర్స్ ఇలాగే ఉంటారు కదా, వీళ్ళు కూడా అలాగే ఉంటారు. కానీ ఇక్కడ చూడండి, కోఆర్డినేషన్‌తో పర్ఫార్మెన్స్ అదరగొట్టారు. ఇలా ఉండాలి కదా అక్క చెల్లెళ్ళు అంటే. ఇంట్లో అలాగే ఉండాలండి. ఫంక్షన్స్‌లో మాత్రం క్యూట్‌గా, అందంగా, చాలా బాగా. ఇక ఫ్యామిలీ వచ్చేసిందండి. అందరూ డాన్స్ పర్ఫార్మెన్స్ ఇచ్చేసారు కదా. రవికి వాళ్ళ ఇద్దరు పాపలంటే చాలా చాలా ఇష్టం, ప్రేమ. అసలు అమ్మాయిలకి మదర్‌తో కంటే ఫాదర్‌తో ఎఫెక్షన్ ఎక్కువ ఉంటుంది కదా. మోస్ట్‌లీ తనకి ఇష్టమైనవి షేర్ చేసుకోవాలన్నా, కష్టం పంచుకోవాలన్నా అమ్మతో కంటే డాడ్‌తోనే ఎక్కువ ఫ్రీగా మూవ్ అవుతారు. అమ్మాయిలకి డాడ్ అంటే చాలా ఇష్టం. నేను చెప్పింది కరెక్టే కదా? ఏమంటారు మీరు?
అసలు నా ఉద్దేశంలో ఏ ఇంట్లో అయినా ఆడపిల్ల ఉండాలండి. ఆడపిల్ల ఉంటేనే అందం, ఐశ్వర్యం, ఆనందం. అసలు ఇంట్లో ఆడపిల్లలు లేకపోతే బోరింగ్ అండి. నాకైతే ఖచ్చితంగా ఆడపిల్లలు ఉండి తీరాలని నేను అనుకుంటాను. అసలు ఇప్పటి రోజుల్లో ఇద్దరిద్దరు అమ్మాయిలు పుట్టారని కొంతమంది ఫీల్ అవుతారు. కానీ ఇద్దరు అమ్మాయిలైనా ముగ్గురు అమ్మాయిలు ఉన్న వాళ్ళైనా అదృష్టవంతులని అనుకోండి. ఇంట్లో అన్నీ నవ్వులే, చాలా బాగుంటుంది. అమ్మాయి తిరుగుతుంటే ఇల్లు కలకల్లాడుతున్నట్టుంటుంది. నా ఫీలింగ్. మరి మీ ఫీలింగ్ ఏంటి? మీ అభిప్రాయాన్ని నాకు తెలియచేయండి. ఇక ఫంక్షన్కి వచ్చిన లేడీస్ అందరూ ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసే కోలాటం సిద్ధమైందండి. కోలాటం చేయాలంటే డాన్స్ రావాలి అన్న అవసరమే లేదండి. కర్రల్ని ఈజీగా నాజుగ్గా తిప్పుతూ నడుం కొంచెం తిప్పితే చాలు, అది కోలాటం స్టెప్ కింద వచ్చేస్తుంది. చాలామంది ఫీల్ అవుతారు మాకు డాన్స్ రాదు, కోలాటం రాదు. అసలు దీని గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదు. చూసారా, టూ లైన్స్ ఫార్మేషన్ చేసాము, స్టిక్స్ పట్టుకున్నాము, పాప ఏమో ఎంట్రీ ఉంది. సో మధ్యలో పాప welcome చేస్తూ మేమందరం డాన్స్ చేస్తూ ఎంత గ్రాండ్ ఎంట్రీ ఇస్తున్నామో, కలర్ఫుల్గా ఉంది కదా. అన్ని సాంగ్స్ ఉంచడం వల్ల కాపీరైట్ ఇష్యూస్ వచ్చేస్తాయండి. అందుకోసమే సాంగ్ తీసేసి నేను వాయిస్ ఓవర్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఫైనల్లీ మా లేడీస్ కోలాటం స్టెప్స్ మంచిగా వేశాం కదా. మీకు ఎలా అనిపించింది? నచ్చిందా ఈ ప్రోగ్రామ్ అంతా కూడా? నాకైతే డాన్స్ పర్ఫార్మెన్స్ కన్నా కోలాట పర్ఫార్మెన్స్ అయితే నాకు చాలా ఇష్టం. ఏ ఫంక్షన్లో అయినా కోలాటం చేయడానికి I'm always comfortable అనమాట. చాలా నచ్చుతుంది, చాలా డీసెంట్గా, చాలా చాలా హోమ్లీగా అనిపిస్తూ ఉంటుందన్నమాట కోలాటం చేయడం. అందుకే నేను ఆబ్వియస్లీ కోలాటం చేయడానికి చాలా ఇంట్రెస్ట్ చూపుతాను. ఆ ఉద్దేశంతోనే నేను స్టిక్స్ తీసుకొని నేను కూడా పార్టిసిపేట్ చేయడానికి వీళ్ళల్లో ఒకరిగా ఉండిపోయాను. ఇలా కోలాటంతో డాన్స్ స్టెప్ చేయడం నాకెంత ఇష్టమో, అలాగే మనం ఆరాధించే శ్రీకృష్ణుడు వెంకటేశ్వర స్వామికి కూడా చాలా ఇష్టమంట. కొంతమంది అయ్యగారులు శ్రీనివాస కళ్యాణ మహోత్సవంలో ఇలా కోలాటంతో డాన్స్ స్టెప్పులు వేపిస్తారు, ఎందుకంటే భగవంతునికి నచ్చుతుందని. సో ఇప్పటి వరకు మేమైతే డాన్స్ స్టెప్పులతో కోలాటంతో చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఇక తర్వాత ఆన్ స్టేజ్ మీద పాపకి కూర్చోపెట్టేసి వాళ్ళ మేనమామ చేతుల మీదుగా పాపకి ఓణీలు ఇప్పించడం జరిగిందనమాట. ఓ ఓణీలు ఇచ్చిన తర్వాత పర్ఫెక్ట్ అవుట్ఫిట్ అయితే బంగారు తల్లి ఇలా ఉంది, చాలా క్యూట్గా ముద్దుగా ఉందన్నమాట. రెండు కళ్ళు సరిపోవట్లేదు. ఇక మేము కూడా ఆ పాపకి బ్లెస్సింగ్స్ విషింగ్స్ ఇచ్చేసేసి ఇక వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి రుచికరమైన విందుని ఆస్వాదించడానికి వెళ్ళాము. భోంచేసాము. భోజనం కూడా చాలా సూపర్ టేస్టీ, చాలా బాగుంది. ఇక భోంచేసాము. వచ్చిన పని కంప్లీట్లీ అంతా అయిపోయింది కాబట్టి ఇక నేను, మా హస్బెండ్, మా పాప మేము ముగ్గురం వాళ్ళకి టాటా బాబాయ్ చెప్పాము. వీడియో ఎలా ఉంది, నచ్చిందా? అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి.